ప్రైవేటు యూనివర్సిటీలో, కార్పొరేట్ కళాశాలలో విద్యను అభ్యసిస్తున్నారు. ఇటువంటి
కాకినాడ జిల్లా సామర్లకోట ఆంజనేయ స్వామి గుడి ఎదురుగా ఉన్న పూర్ణ కళ్యాణ మండపంలో బుధవారం వైఎస్సార్సీపీ రాష్ట్ర యువజన విభాగం సంయుక్త కార్యదర్శి వి భానుకుమార్ వివాహం ఘనంగా జరిగింది. ఈ వేడుకకు ఉమ్మడి విజయనగరం జిల్లా పరిషత్ చైర్పర్సన్, వైఎస్సార్సీపీ జిల్లా అధ్యక్షుడు, భీమిలి నియోజకవర్గ సమన్వయకర్త మజ్జి శ్రీనివాసరావు గారి అల్లుడు ప్రదీప్ నాయుడు, కుమార్తె సిరమ్మ హాజరై వధూవరులకు నూతన వస్త్రాలు అందజేశారు. కార్యక్రమానికి వైఎస్సార్సీపీ ఉత్తరాంధ్ర ఇన్ఛార్జ్ కురసాల కన్నబాబు, మాజీ మంత్రి పేర్ని నాని, మాజీ ఎమ్మెల్యే పెన్నం దొరబాబు, చిన్న శ్రీను సోల్జర్స్ సభ్యులు మరియు అనేక మంది ప్రముఖులు పాల్గొన్నారు. కర్నూలు జిల్లా ఆదోని